కొడుకు నిర్ణయం. ఆఫ్రికా దేశంలోని ఒక అడవి సమీపంలో డోటున్ అనే పేదవాడు అడవిలో కట్టెలు కొట్టి వాటిని అమ్మి పొట్టపోసుకునేవాడు. తన కొడుకు టూండీ చూస్తుండగానే 12 ఏళ్ల వాడై చేతికి అందిరావటం గమనించి అతడెంతో మురిసిపోయాడు. టూండీ రోజూ తండ్రి వెంట అడవికి వెళ్ళి కట్టెలు కొట్టడంలో అతడికి సహాయపడేవాడు. ఒకనాడు డోటూన్కు జ్వరం వచ్చింది. అతడు మంచంపై నుంచి లేవలేక కొడుకును అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకురమ్మన్నాడు. టూండీ అడవికేసి నడిచాడు. అయితే దారిలో తన ఈడు స్నేహితులు కనిపించటంతో వాళ్లతో ఆడుకుంటూ చాలాసేపు గడిపేశాడు. మధ్యాహ్నం తిరిగి వెళ్ళేటప్పుడు కొద్దిగా కట్టెలు కొట్టి ఇంటికి తీసుకువచ్చాడు. దానిని చూడగానే డోటూన్కు పట్టరాని కోపం వచ్చింది. పనికిరాని మొద్దు వెధవ, ఇంత చిన్న మోపు తెస్తున్నావే, దీన్నేం చేయను? ఈరోజు కట్టెలు అమ్మకపోతే రేపు తినటానికి కంచంలోకి ఎలా వస్తుందనుకుంటున్నావు అంటూ కొడుకును చెంప మీద కొట్టాడు. కొడుకు ఏడుస్తూ ఇంటి నుంచి బయటకు పరిగెత్తాడు. వెళ్ళిపో, అలాగే వెళ్ళిపో, ఇంటి లోపల అడుగు పెట్టావో కాళ్ళు విరక్కొడతాను అంటూ డోటున్ కొడుకుపై కేకలు పెట్టి మళ్లీ ముసుగు తన్ని అలాగే పడుకున్నాడు. టూండీ ఏం చేయటానికి తోచక అడవికేసి నడవసాగాడు. చాలా దూరం వెళ్ళాక అలసటతో ఆకలితో ఆ పైన అడుగు వేయలేకపోయాడు. ఒక చెట్టు కింద కూర్చొని అలాగే నిద్రపోయాడు. సాయంకాలమైంది. పట్టణం నుంచి ధనికుడైన ఒక వర్తకుడు తన సేవకులతో ఆ దారిగుండా వెళుతూ చెట్టు కింద నిద్రపోతున్న కుర్రవాణ్ణి చూసి అతన్ని తట్టి నిద్రలేపి, నాయనా, నువ్వు ఎటూ కాని వేళలో ఈ అడవి మధ్య ఎలా నిద్రపోతున్నావేమిటి అని అడిగాడు. నాకు ఇల్లు లేదు, ఆకలిగా ఉంది అన్నాడు టూండి. వర్తకుడు వాడికి రొట్టెలు ఇచ్చాడు. వాడి వాటిని తిని నీళ్లు తాగాడు. వర్తకుడికి ఆ కుర్రవాడి మీద ప్రేమ కలిగింది. ఆయనకు పిల్లలు లేరు. వాణ్ణి తన వెంట ఇంటికి తీసుకుపోయాడు. మధ్యాహ్నం వెళ్ళిన కొడుకు పొద్దుగూకినా ఇంటికి రాలేదేమిటా అని డోటున్ ఆందోళన చెందసాగాడు. తను అంత కోప్పడి ఉండకూడదేమో అనుకున్నాడు. తెల్లవారకముందే లేచి కొడుకు కోసం ఎక్కడెక్కడో వెతికాడు. కనపడిన ప్రతి ఒక్కరినీ అడిగాడు. కానీ వాడు కనిపించలేదు. ఆ బాధను తట్టుకోలేక తల్లడిల్లిపోయాడు. రోజులు దొర్లిపోతున్నాయి కానీ కొడుకు జాడ మాత్రం కనిపించలేదు. కొడుకు కోసం ఎదురు చూస్తూ కాలం గడపసాగాడు. ఇక్కడ వర్తకుడు టూండీని సొంత కొడుకులా భావించి ఆప్యాయంగా పెంచసాగాడు. వ్యాపారంలో మెళుకువలను నేర్పాడు. టూండీకి రోజులు హాయిగా గడిచిపోతున్నప్పటికీ తన తల్లిదండ్రులు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా అతని గుండె విలవిలలాడేది. తన ఇంటిని, తల్లిదండ్రులను మర్చిపోలేకపోయేవాడు. విశ్వాసము, నిజాయితీ కలిగిన టూండీ పట్ల వర్తకుడికి ఆయన భార్యకు క్రమంగా ఆదరాభిమానాలు పెరిగాయి. కన్న కొడుకులా భావించి అతనిపైన అమిత వాత్సల్యం కనపరిచారు.
ఇలాగే కొన్ని సంవత్సరాలు గడిచాయి. డోటున్ ఒకనాడు అడవిలో దొరికిన ఏనుగు దంతాన్ని పట్నంలో అమ్మి ఇంటికి తిరిగి వెళుతుండగా గుర్రం మీద తన కొడుకులాంటి ఒక యువకుడు కనిపించగానే, బాబు ఆగు అన్నాడు. అతడు ఆగాడు. డోటూన్ అతన్ని సమీపించి పరిశీలనగా చూస్తూ, నువ్వు టూండీవే కదా, తప్పిపోయిన నా బిడ్డవే కదా అని అడిగాడు. టూండీ గుర్రంపై నుంచి దిగి, అవును నేను టూండీనే అంటూ తండ్రికి నమస్కరించాడు. వయసు ఒడిగిపోయి తన తండ్రి మరీ బలహీనంగా ఉండటం చూసి టూండీ బాధపడ్డాడు. నాన్నా, నేను ఇప్పుడున్న ఇంటికి వచ్చి విశ్రాంతి తీసుకుని వెళ్ళు అన్నాడు తండ్రితో. అలాగే బాబు అన్నాడు డోటూన్. ఇద్దరూ కలిసి వర్తకుడి ఇల్లు చేరారు. టూండీ తన తండ్రిని వర్తకుడికి పరిచయం చేశాడు. వర్తకుడు అతన్ని ఆప్యాయంగా పలకరించాడు. తెల్లవారగానే డోటూన్ ఇంటికి బయలుదేరుతూ వర్తకుడితో, నేను నా కొడుకును నాతో మా ఇంటికి తీసుకుపోతాను అన్నాడు. అదెలా సాధ్యం మిత్రమా? అతడిప్పుడు నీ కొడుకు కాదు, నా కొడుకు. నువ్వు ఇంటి నుంచి అతన్ని వెళ్ళగొట్టావు. నేను నీడనిచ్చినప్పుడు అతడికి ఇల్లు లేదు, కాబట్టి ఇదే అతడి ఇల్లు అన్నాడు వర్తకుడు వినయంగా. దేవుడు కనికరించటంతో ఇంతకాలానికి నా బిడ్డ మళ్ళీ నాకు కనిపించాడు. అతన్ని ఇక్కడే వదిలి నేనెలా వెళ్ళగలను? వాడిపై కోప్పడిన మాట వాస్తవమే, అయినా తండ్రి కొడుకుపై కోప్పడటం అసహజం కాదు కదా అన్నాడు డోటున్ బాధగా. అయితే ఇన్ని సంవత్సరాలు ఆప్యాయంగా పెంచి పెద్ద చేసి ఇప్పుడు వదులుకోవటం అంటే మాకేమో అసహజంగా ఉంటుంది అన్నాడు వర్తకుడు. ఇలా చాలాసేపు తర్జన భర్జనలు పడ్డాక వర్తకుడు, ఈ సమస్యకు ఒక పరిష్కారం చెబుతాను. ఈ విషయాన్ని టూండీకే వదిలిపెడదాం. ఇక్కడే ఉండిపోవాలా, నీతో తిరిగి రావాలా అన్నది అతడే నిర్ణయిస్తాడు, సరేనా అన్నాడు. అలాగే, టూండీదే తుది నిర్ణయం అని డోటున్ సంతోషంగా అంగీకరించాడు. అయితే ఈ విషయాన్ని రేపు ఉదయం తేల్చుకుందాం అన్నాడు వర్తకుడు. మరునాడు ఉదయం వర్తకుడు తండ్రి కొడుకులను తన వెంట రమ్మని ముందు నడిచాడు. ఆయన చేతిలో తళతళలాడుతూ పొడవాటి కత్తి ఉండటం చూసి తండ్రి కొడుకులిద్దరూ విస్మయం చెందారు. అయినా మాట్లాడకుండా ఆయన వెంట నడిచారు. అడవికి నదికి మధ్య నిర్మానుష్యంగా ఉన్న ఒకచోట వర్తకుడు ఆగాడు. తన చేతిలోని కత్తిని టూండీకి అందించి, నాయనా, ఇప్పుడు నువ్వు నీ కర్తవ్యం నిర్వహించు అన్నాడు. ఇప్పుడు నేనేం చేయాలి అని అడిగాడు టూండీ వినయంగా. నీ మొదటి తండ్రి వెంట నువ్వు వెళ్ళాలని నిర్ణయించినట్టయితే నా తలను తెగ నరుకు. నీ రెండవ తండ్రినైనా నాతో ఉండిపోవాలనుకుంటే అతని తల నరుకు అన్నాడు వర్తకుడు. టూండీ కొంతసేపు మౌనంగా తల వంచుకున్నాడు. ఆ తర్వాత ఇద్దరికీ వంగి నమస్కరించి, నా కర్తవ్యం ఇప్పుడు నాకు బోధపడింది, నా తలనే తెగ నరుక్కుంటాను అంటూ కత్తిని పైకెత్తాడు.
ఆగునాయనా అంటూ ఇద్దరూ ఒక్కసారిగా అతన్ని అడ్డుకున్నారు. ముగ్గురూ కన్నీళ్లు ఆపుకోలేకపోయారు. ఆ తర్వాత సమస్యకు వాళ్ళొక భిన్నమైన పరిష్కారం కనుగొన్నారు. డోటున్ అతని భార్య వచ్చి వర్తకుడి ఇల్లు చేరారు. కన్నవారికి, పెంచి ప్రయోజకుణ్ణి చేసిన వారికి ఆనందం కలిగించి టూండీ 10 మందిలో మంచివాడని పేరు తెచ్చుకున్నాడు.